Akashvani Adilabad 100.2 FM మనసు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళలను పరిచయం చేసే కార్యక్రమం శక్తి స్త్రీల కార్యక్రమం. ఈరోజు శక్తి స్త్రీల కార్యక్రమంలో జానపద గాయని వారంపెల్లి నర్సమ్మతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. ప్రతి ఒక్కరిలా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. దాన్ని గుర్తుపట్టి దానిపై పట్టు బిగిస్తే ఆ టాలెంటే జీవితానికి గమ్యాన్ని చూపుతుంది. ఆ కోవకు చెందిన వారే జానపద గాయని వారంపెల్లి నర్సమ్మ. అమ్మ ప్రేమతో పాటు అమ్మ నేర్పిన పాటల్ని నేర్చుకుని ఆ పాట ద్వారా ఓ మంచి గుర్తింపు సంపాదించిన మహిళ వారంపెల్లి నర్సమ్మ. ఈరోజు జానపద గాయని వారంపెల్లి నర్సమ్మతో ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి. నమస్తే వారంపెల్లి నర్సమ్మ గారు.
నమస్తే అండి.
మీరు గత కొంతకాలంగా ఎంతో మందికి గాయనిగా పరిచయమై ఒక మంచి పేరు సంపాదించుకున్నారు. మీ గానం గురించి అలాగే మీరు పాడిన పాటల గురించి తెలుసుకునే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ ఊరు కానీ మీ కుటుంబం గురించి కానీ.
అయితే మాది పెండల్వాడ గ్రామం. ఈ మా అమ్మ నాన్న కూలి పని చేస్తారు. నాకు పాటలు అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర పాటలు నేర్చుకొని ఇక పాడాను.
చిన్నప్పటి నుంచే పాటలు పాడడం మొదలు పెట్టారు.
అవునవును మేడం.
ఏం చదువుకున్నారు మీరు?
స్కూల్ డిగ్రీ వరకు చదివాను.
ఎక్కడ మీ చదువు అనేది ఎక్కడ సాగింది?
10th వరకు పెండల్వాడలోనే ప్రభుత్వ పాఠశాలల్లోనే చదువుకున్నాను. ఇక ఇంటర్ విద్యార్థి కాలేజీలో చదివాను. డిగ్రీ గౌట్ మెన్స్ కాలేజ్ ఆదిలాబాద్లో చదివాను.
సరేనండి. చదువు చదివిన తర్వాత ఈ గాయనిగా ఎప్పుడు మొదలు పెట్టారు? చిన్నప్పటి నుంచి పాటలు పాడడం అన్నారు కదా, అమ్మ దగ్గర ఎలాంటి పాటలు పాడేవారు, నేర్చుకునేవారు?
అవును, ఎక్కువ జానపదాలే మేడం. ఇక అమ్మ చేన్లల్లో వెళ్ళినప్పుడు పాడేది, బతుకమ్మ దగ్గర పాడేది. ఆ విధంగా నేను కూడా హమ్ చేసేదాన్ని అమ్మతో పాటు జానపదాలు. ఏదో బాగుంది అని చెప్పి పాడుకునేదాన్ని. ఇక తర్వాత ఇట్లా స్కూళ్ళల్లో ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా మా ఇంటి పక్కకు ఒక సంగీత ఆంటీ అని ఉండేది. ఆమె సినిమా పాటలు చాలా బాగా పాడేది. ఆ విధంగా ఇటు అమ్మతోటి అటు ఆమెతోటి నేను బాగా మన రేడియోలో పాటలే చాలా వినేదాన్ని చిన్నప్పుడు.
ఓకే.
నేను అవి నేర్చుకొని బాగా పాడేదాన్ని. అట్లా స్కూల్లో కూడా పాడేదాన్ని.
మీ డిగ్రీ పూర్తయిన తర్వాతనే ఇప్పుడు మీరు చెప్పారు కదా Telangana సాంస్కృతిక సారథిలో చేస్తున్నానని, ఆ అవకాశం ఎప్పుడు వచ్చింది?
అవును, అది Telangana ఉద్యమం తర్వాత, Telangana వచ్చిన తర్వాత ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకు అప్పుడున్న సీఎం కేసీఆర్ గారు 550 మందికి ఉద్యోగాలు ఇచ్చారు. అందులో నాకు కూడా ఆదిలాబాద్ నుండి వచ్చింది.
అందులో మీరు చేసే పాత్ర ఏంటి? అంటే మీరు ఏం చేస్తారు అందులో?
ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందో ఆ పథకాలు ప్రజల్లోకి ప్రతి విలేజ్లో కూడా అందరికీ అవేర్నెస్ కల్పించడమే మా పని. ఎలా అంటే ఇప్పుడు ప్రభుత్వం ఒక పథకం, ఇప్పుడు ఫ్రీ బస్సు ఉంది, దాని గురించి ప్రజలకు చెప్పాలా. ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, మనం ఆ Telangana లో ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఫ్రీగా జీరో టికెట్తోనే అని చెప్పి పాటల రూపంలో చెప్తాం అన్నట్టు.
పాటల ద్వారా చెప్పడం.
ఎస్.
మరి ఆ స్కీమ్ గురించి ఎలా మీరు ఆ పాటలు మీరే ఓన్గా రాసుకుని పాడతారా, లేకుంటే ఇంకెవరన్నా చెప్పినవి నేర్పినవి పాడతారా?
అయితే నేను రాయలేను, వేరే వాళ్ళు రాసినటువంటి పాటలు నేను పాడతా. మా టీంలోనే గట్టు వెంకట్రావు అన్న, రాజలింగన్న అని ఉంటాడు, మామిడిపల్లి రాజలింగన్న.
ఓకే.
వాళ్ళు రాస్తారు. ఏ పథకం వచ్చినా ఖచ్చితంగా పాటలు రాస్తారు వాళ్ళు. వాళ్ళు పాడతారు, రాస్తారు. మళ్ళీ నాకు కూడా ఈ అమ్మాయి మంచిగా పాడుతుందని వాళ్ళ మా టీమే కాబట్టి నాకు కూడా ఖచ్చితంగా ఒక పాట 2 పాటలు రాసుకొచ్చి ప్రతి పథకం మీద నా చేత పాడిస్తారు. ఆ పాటల్ని మేము రికార్డ్ చేసి మామూలుగా ఫోన్ ద్వారానే మాకు కూడా టిఎస్ఎస్ ఆదిలాబాద్ అని ఒక ఛానల్ ఉంది, అందులో అప్లోడ్ చేస్తాం. తర్వాత విలేజ్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన పాటలు నేను వాడతాను.
మీరు ఈ Telangana సాంస్కృతిక సారథిలో కాకుండా ఇంకా బయట పాటలు పాడడము అనేది జరిగిందా? ఎక్కడెక్కడ పాడారు?
నేను టీవీ ఛానల్స్లలో పాడాను. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు మన ఏసీఎన్ వారు నిర్వహించిన పల్లె జానపదాల ప్రోగ్రాంలో టీవీ షోలో పాడాను, ఫైనల్ వరకు వెళ్ళాను. దాని తర్వాత నాకు రేల రేలలో అవకాశం వచ్చింది, అక్కడ పాడాను, ఫైనల్ వరకు వెళ్ళాను. మళ్ళీ V6లో కూడా ధూమ్ తడాకా అని ఉండే రసమయి గారు నిర్వహించారు, ఆ ప్రోగ్రాంలో కూడా పాడిన వాటి ద్వారా నాకు మంచి పేరు వచ్చింది.
మీరు ఇప్పుడు అలా ఛానల్స్ ద్వారా పాటలు పాడడం అనేది ఎలా? పెళ్ళికి ముందు జరిగిందా? పెళ్లి తర్వాతనా?
దాదాపు పెళ్లి కంటే ముందే జరిగినాయి ఇవన్నీ కూడా. జాబ్ కూడా పెళ్లి కంటే ముందే వచ్చింది. ఇక దాని తర్వాత ఇక యూట్యూబ్లో కొన్ని పాడడము అట్లా జరుగుతుంది. సంక్షేమ పథకాలు ప్రచారం చేస్తూ జానపదాలు కొన్ని ఏవైనా ఉంటే అవి యూట్యూబ్ ద్వారా పాడతాం అన్నట్టు.
మీరు ఇప్పుడు చదువుతో పాటు పాటలు అంటే ఇప్పుడు బయటకెళ్ళి ఇలా పాడడము అందరికీ ఇప్పుడు అంటే కార్యక్రమాలలో పాల్గొనడం జరిగింది కదా.
అవును,
అమ్మ నాన్న వాళ్ళు అంటే నువ్వు ఇలా వెళ్ళేటప్పుడు ఏమన్నా అన్న సందర్భాలు కానివ్వండి, అంటే కొందరు అంటుంటారు కదా పాట వల్ల మనకేం వస్తుంది, చదువుకొని ఉద్యోగం సంపాదించాలి ఇలా అనే వాళ్ళు ఉంటారు కదా.
అవును,
మీ కుటుంబం సపోర్ట్ ఎలా ఉంది?
అవును. ఆ విషయంలో మా అమ్మ నాన్న అంటే నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను పాడతాను, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నా పాప చదువుకొని పాటలు పాడని నాకు ఫుల్ ఫ్రీడమ్. మా అమ్మ నాన్న నీ ఇష్టం బిడ్డ, నువ్వు చదువుకుంటావా పాటలు పాడతావా ఏ రకంగానే నాకు ఫుల్ సపోర్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడు ఇది వద్దు అని చెప్పి చెప్పలేరు. వాళ్ళ సపోర్ట్ వల్లే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను.
అంటే దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కొందరు తల్లిదండ్రులు భయపడుతూ కూడా ఉంటారు కదా, అంటే ఆడపిల్లని బయటకు పంపించడానికి, అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు.
అవును, అవును వచ్చినాయి. జాగ్రత్తగా వెళ్ళమ్మని చెప్పి బాధపడేవాళ్ళు. నేను ఏ విధంగా వెళ్తున్నానో ఆ విధంగానే వస్తానని చెప్పి వాళ్ళకు భరోసా ఇచ్చి వెళ్ళేదాన్ని. తిరిగి మళ్ళీ అదే విధంగా వచ్చేదాన్ని.
మీరు రేలా రేలా ప్రోగ్రాంకి వెళ్ళామన్నారు కదా, అక్కడ అనుభవం చెప్పండి.
అవును.
స్టార్టింగ్ వెళ్ళినప్పుడు పాట, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మంచి గుర్తింపు తెచ్చిన పాట ఏది ఉంది?
ఇక్కడ పల్లె జానపదాలు పాడినాక నాకు రేలా రేలా ఇట్లా ఉంది అని చెప్పి టీవీలో యాడొస్తే చూసి వెళ్ళాను. ఇంటర్వ్యూ అవి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఊట్నూరులో ఉండే, నాకు అప్పుడు తెలియదు. అప్పుడు మా ఇంట్లో టీవీ లేదు, నిజానికి ఫోన్ లేదు. అసలు వేరే వాళ్ళ ఇంట్లో టీవీలో చూసి యాడొస్తే వెళ్ళాను. ఇక నా అదృష్టం బాగుండి హైదరాబాద్ ఒక 3-4 మెంబర్స్ వెళ్ళాం. అందులో నేను ఒక్కదాన్నే సెలెక్ట్ అయ్యాను. ఇక అక్కడికి వెళ్ళడం అంటే నాకు తెలియదు నిజానికి. అప్పటి వరకు నేను హైదరాబాద్ కూడా దాదాపు వెళ్ళలేదు. ఇక భయం వేసేది. పోయిన తర్వాత అక్కడ ఎట్లా ఉంటుందో ఎట్లా పాడిస్తారో అది ఏం తెలియదు నిజానికి. అంతకుముందు ఇక్కడ పల్లె జానపదలో పాడినా కానీ అయినా అంత దూరం వెళ్ళి పాడాలి, పాట పాడగలుగుతాను కానీ అక్కడ ఏ విధంగా ఉంటుంది అన్నది భయం. అక్కడ జడ్జెస్ ఉంటారు అంత అని చెప్పేసి అట్లా ఉండేది.
కొత్త ప్రదేశం అన్నట్టుగా.
అక్కడికి వెళ్ళిన తర్వాత మా డైరెక్టర్ సురేష్ సారు మంచిగా ప్రాక్టీస్ రిహార్సల్ అంతా చేయించేవారు. కొంచెం కొత్త అనుభూతి అయితే కలిగింది నాకు. ఎట్లా ఇట్లా ఈ విధంగా ఉంటుంది షూటింగ్, ఈ విధంగా పాడాలి అని చెప్పేసి కొంచెం తెలిసింది అన్నట్టు.
ఆ కార్యక్రమంలో ఎన్ని పాటల వరకు పాడారు మీరు?
అప్పుడు
మీకు మంచి గుర్తింపు వచ్చిన పాట ఏది?
నేను 9 పాటలు పాడిన ఫైనల్ వరకు కూడా. నితిన్ హీరో అప్పుడు మాకు మెయిన్ వచ్చి అక్కడ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. థర్డ్ ప్రైజ్ వచ్చింది అందులో. నాకు చాలా ఇష్టమైన పాట మా అమ్మ నేర్పిన పాటనే. ఈ 9 పాటలలో 7 పాటలు కూడా మా అమ్మ పాడిన పాటలే పాడాను రేల రేలో. అందులో నాకు చాలా ఇష్టమైన పాట అంటే కట్ట మీది కారగంట తుమ్మెదాలో తుమ్మెదాలో కలువ విలిసే గౌతముడే తుమ్మెదాలో గుర్రమెక్కి గౌతముడు తుమ్మెదాలో తుమ్మెదాలో గుత్తా చెప్ప వచ్చినాడే తుమ్మెదాలో ఎందారెందారచ్చినారే తుమ్మెదాలో తుమ్మెదాలో ఎంచుకోరే సేడేలారా తుమ్మెదాలో 33 తుమ్మెదాలో తుమ్మెదాలో ముద్దారామ సిలకాలమే తుమ్మెదాలో 44 తుమ్మెదాలో తుమ్మెదాలో నల్లారామ సిలకాలమే తుమ్మెదాలో.
ఈ పాట మీకు మంచి గుర్తింపు తెచ్చింది అందులో.
అవును
దాని తర్వాత వేరే ఛానల్లో కూడా పాడామని అన్నారు కదా.
అవును, అమ్మ నేర్పిన సాధారణ జానపదాలు ప్లస్ ఇక కొందరు రాసి నాతోని పాడించిన పాటలు కూడా ఉన్నాయి.
అలా ఎవరు అంటే వేరే వాళ్ళు రాసిన పాటలు మీరు పాడినవి హిట్ అయినవి మీకు మంచి పేరు వచ్చినాయి?
మంచి పేరు వచ్చిందంటే జైనథ్ నారాయణ స్వామి టెంపుల్ పైన చిందం ఆశన్న సార్ రాసినటువంటి పాట నాకు ఈ మధ్య చాలా గుర్తింపు తెచ్చింది ఆ పాట. మరి ఇంత చక్కని పాట పాడించిన ఆశన్న సార్కు ధన్యవాదాలు. జైనథ్ మండల్లో నన్ను అందరూ కూడా ఈ పాట ద్వారా చాలా గుర్తుపడుతున్నారు. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది అన్నట్టు స్వామివారి పాట పాడినందుకు. ఈ పాట ఇప్పుడు మీ అందరి కోసం. జగతి జనార్దనుడా జేంజా నివాసుడా లక్ష్మీనారాయణుడా నామాలు గలవాడ నారాయణ సూర్యనారాయణ నారాయణ జగతి పారాయణ నారాయణ సూర్యనారాయణ నారాయణ జగతి పారాయణ. అష్టభుజాకృతిలో అలరారు దేవలము చుట్టూరా అందాల శిల్పముల సోయగము రథగజ తురగాది తతులతో మెరియగా క్షీరసాగర మదన దృశ్యమయి విరియగా సంగీత నృత్యాల సరిగమల భంగిమలు సంగీత నృత్యాల సరిగమల భంగిమలు శిల్పతోరణాల చిరుగంట గొలుసులు నారాయణ సూర్యనారాయణ నారాయణ జగతి పారాయణ.
సరేనండి, మీరు ఇంత బాగా పాడుతున్నారు, మీరు ఒక మంచి గాయనిగా పేరు సంపాదించుకున్నారు కదా. మీకు బాగా ఇష్టమైన గాయని గాయకులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు పాడే పాటలు అంటే నాకు చాలా ఇష్టం అన్నట్టుగా ఉంటుంది కదా కొందరికి, అలా మీకు?
అవునవును, సినిమా పాటల్లో అయితే నాకు చిత్రగారి బాలుగారి పాటలు అంటే బాగా ఇష్టం. ఇక జానపద కళాకారులు ఇప్పుడు వస్తున్న గంగా వీళ్ళు మంచి మంచి జానపదాలు పాడుతున్నారు. వీళ్ళందరి పాటలు దాదాపు ఇష్టమే నాకు.
ఇప్పుడు ప్రస్తుతం మీరు చేసే ఈ ఉద్యోగంతో పాటు ఇంకా వేరే ప్రయత్నిస్తున్నారా మరి? బయట పాటలు పాడడానికి ప్రయత్నిస్తున్నారా?
అవును. ఇప్పుడు ఏ అవకాశం వచ్చినా పాడతాను. యూట్యూబ్ ఛానల్లో కానీ ఇంకా ఎవరైనా ఏ రకంగా అవకాశం వచ్చినా పాట రూపం ఖచ్చితంగా వెళ్ళి పాడతాను.
అంటే యూట్యూబ్ ఛానల్ మీరు పెట్టారా? ఇంకా వేరే యూట్యూబ్ ఛానల్స్ ఏమి?
పెట్టాము. పెండలవాడ హనుమాన్ సాంగ్ తోటి ఒక 6 నెలల కింద ఒక ఛానల్ పెట్టాము, మారంపల్లి మ్యూజిక్ అని. ఆ పాట కూడా చాలా హిట్ అయింది. ఆ ఛానల్ ఓన్గా పెట్టాము.
ఛానల్.
మా ఊరు వారి సౌజన్యంతోనే ఒక మంచి పాట తీసినాం, ఆడియో వీడియో తీసాం, చాలా హిట్ అయింది ఆ పాట కూడా.
ఇప్పుడు మహిళల్లో అంటే మీరు ఒక గుర్తింపు పొంది ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే ఒక ప్రత్యేకంగా అంటే మీ పాట అనేది ఎంతో మంది వింటున్నారు, అలాంటి సమయంలో మీకు ఏమనిపిస్తుంది?
అవును, చాలా ఆనందం అనిపిస్తుంది. అంటే మహిళలకు అంటే ఈ రకంగా కూడా అన్ని రంగాల్లో ఈ రోజు మహిళలు ఎదుగుతున్నారు. అందులో భాగంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మంది కూడా ఓకే అమ్మ మంచిగా పాడుతున్నావు, పర్లేదు నర్సమ్మ అంటే ఇట్లా పలానా ఊరు అని చెప్పి చాలా మంది చెప్పుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది.
మీరు ఇప్పుడు పాడే పాటల్ని మామూలుగా కైగట్టి మీరే ఇట్లా ఉంటుందా? దానికి ఏమన్నా అంటే ఇలా పాడాలి, ఇలా చెయ్యాలి అని ఏమన్నా నేర్చుకోవడం అనేది ఉంటుందా?
ఉంటాయి. ఉన్న పాటకి ఇంకా కొంచెం మెలికలు చేసి ఒక మంచి రాగంతో, ఆల్రెడీ వాళ్ళు పాడే పాటలే మంచిగా ఉంటాయి, దాన్ని ఇంకొంచెం శృతిబద్ధంగానే ఉంటాయి దాదాపు. దాన్ని ఇంకా కొంచెం నా స్టైల్లో నేను అట్లా పాడుకుంటాను అన్నట్టు
అంటే మీరు కొత్తగా ప్రయత్నిస్తూ ఉంటారు, ఉన్న పాటల్ని ఇంకా కొంచెం కొత్తగా పాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ఉంటాను. అవును.
ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా పాటలు పాడాలని అని అనుకుంటున్నారు? అంటే దేని గురించి అని ఒక అంశం తీసుకొని దీని గురించి పాడాలి అన్నట్టుగా ఏమన్నా ఉందా మీకు గోల్? పాటలవి?
ఉంది. ఇప్పుడు మహిళల పట్ల కానీ ఇంకా ఏదైనా సందర్భం, ఈ పండగల సందర్భంగా వచ్చినాయి కానీ ఇట్లా తీసి పాడాలని ఉంది, ఫ్యూచర్లో చేస్తాను.
మీరు ఇప్పుడు మీ పాటల విభాగంలో ఎక్కడెక్కడికో వెళ్ళి దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి పాటలు పాడాల్సి వస్తుంది కదా, చాలామంది కొన్ని వేల మందిలో మనం పాడాల్సి వస్తుంది.
అవును. అవును.
అలాంటి సమయంలో
12 సంవత్సరాలు అవుతుంది నాకు ఉద్యోగం వచ్చి. అప్పటి నుంచి కూడా మా టీంలో 10-11 మంది ఉన్నాం. 11 అందులో అమ్మాయిని ఒక్కదాన్నే నేను. ఎప్పటి వరకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ వరకు దాదాపు 8 ఇయర్స్ వరకు కూడా నేను ఒక్క అమ్మాయిని. అన్నలందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా బస్సు ఉన్న వరకే నేను వెళ్తా, అక్కడి నుంచి బండ్లతోని వాళ్ళు తీసుకెళ్ళడం తీసుకురావడం చాలా మంచిగా చూసేటోళ్ళు. నాకు ఏ రకమైన ఇబ్బంది ఎప్పుడూ కలగలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక అమ్మాయికి ఉద్యోగం వచ్చింది, ఆమెతో పాటు ఇద్దరం కలిసి హాయిగా వెళ్తాం వస్తాం.
అంటే మీరు ఒక పాట విభాగంలోనే కాకుండా మహిళలు బయటకెళ్ళి వృత్తిపరంగా పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు బయటకెళ్ళి పని చేయాల్సి ఉంటుంది కదా, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అవును.
అంటే మీకు ఒక అనుభవం ఉంది కదా, బయటకెళ్ళి మనం ఒక పని చేసుకొని వస్తున్నాం కదా, మహిళలు ఏదైనా పని చేస్తూ విజయం సాధించాలంటే ఎలా ఉండాలి ఇప్పటి పరిస్థితులలో?
నేను ఒక పాట రూపంలోనే చెప్తా మేడం. ఎందులో లేదయ్యో మహిళ, ఏమిటి నువ్వు చేయని ఘనత, అన్ని రంగాల్లో ముందడుగేస్తుంది ఈనాటి మహిళ, వాస్తవాలనిక గుర్తించాలండి. అన్ని రంగాల్లో ముందడుగేస్తుంది ఈనాటి మహిళ, వాస్తవాలనిక గుర్తించాలండి.
ఇంటి పనులను ఇంపుగా చేస్తూ చదువులు ఎన్నో చదివేస్తుంది. పాఠశాలలో కళాశాలలో ర్యాంకులు ఎన్నో సాధిస్తుంది. పంతులమ్మగా పాఠము చెబుతుంది. ఈనాటి మహిళ చదువులమ్మకే వన్నెలు తెస్తుంది. అన్ని రంగాల్లో ముందడుగేస్తుంది. ఈనాటి మహిళ వాస్తవాలనిక గుర్తించాలండి. విమానాలనే నడిపేస్తుంది, ఎవరెస్టులనే ఎక్కేస్తుంది, శాస్త్రవేత్త తానయ్యింది, అంతరిక్షమధిరోహిస్తుంది, దేశాన్నేలే పాలకురాలైంది. ఈనాటి మహిళ ప్రధాన పనులు ఎన్నో చేస్తుంది, అన్ని రంగాల్లో ముందడుగేస్తుంది. ఈనాటి మహిళ వాస్తవాలనిక గుర్తించాలండి. ఎవరికైతే పాటలు పాడాలి అని ఇష్టం ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఏ అవకాశం వచ్చినా వదులుకోవద్దు. ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా ఎవరు పిలిచినా వెళ్ళాలి, పాడాలి. మీకు ఏవైతే పాటలు వస్తాయో అవన్నీ కూడా ఇప్పుడు కొత్త వచ్చిన పాటలు కూడా అన్నీ నేర్చుకోవాలి. జానపదాలు కానీ ఏవైనా ఎక్కడ అవకాశం వచ్చినా వెళ్ళి నేర్చుకొని మంచి మంచి ఫ్యూచర్ ఉంటుందని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు మీకు folk songs ఒక పక్కకి, సినిమా సాంగ్స్ ఒక పక్కకి పెట్టినప్పుడు ఎక్కువగా మీ దృష్టి ఎటు పోతుంది?
జానపదం వైపే. జానపదాలు ఎట్లా అంటే జనాల్లో తొందరగా వాళ్ళ మనసుకి హత్తుకుంటాయి అన్నట్టు, తొందరగా వాళ్ళకి గుర్తుండిపోతాయి, చాలా ఇంట్రెస్ట్గా వింటారు, నేర్చుకుంటారు.
సరే నరసమ్మ గారు, మీరు మీ గాయనిగా మీ అనుభవాన్ని చాలా చక్కగా మీ మాటల్లో చెప్పారు. ధన్యవాదాలు.
Thank you అండి.
ఇప్పటి వరకు జానపద గాయని వారంపెల్లి నర్సమ్మతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి. ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.